జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. పండితపుత్ర పరమసుంఠ అన్నారు. మంచి పేరున్న నాయకులకి ఆ పేరు చెడగొట్టడానికి కొడుకులు ఉంటారు. ఆ కోవలకు చెందిన వాళ్ళే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి the Jakkampudi రాజా గారు. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే ఒక లెజెండరీ లీడర్. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి శత విధాల అధపాతాలను పోయిన కాంగ్రెస్ని పైకి లేపడానికి కృషి చేసిన నాయకుల్లో నాడు ఒక ప్రముఖ వ్యక్తి. ఎంతో కార్మిక నాయకుడిగా మంచి పేరు తెచ్చుకొని చేసిన వ్యక్తి. తదనంతరం ఆయన అనారోగ్యం పాలవడంతో ఆ కుటుంబంలోని ఆయన భార్య కుమారులు రాజకీయాల్లోకి వచ్చి ఆయనకు ఉన్న కాస్త పేరుని నాశనం చేసి సర్వనాశనం చేసి పడేశారు. సరే, వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నియోజకవర్గాల సదస్సులో భాగంగా నిన్న పిఠాపురంలో జరిగింది. పిఠాపురంలో అనగానే అక్కడ అందరికీ టార్గెట్ ఒకటే, ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి. దీనిలో ఇంకా ఒక అడుగు ముందుకెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో గాజువాకలో లెఫ్ట్ లెగ్ తోటి, భీమ భీమవరంలో రైట్ లెగ్ తోటి తరిమింది తంతే రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం ప్రజలు మనసు పెద్ద మనసు చేసుకుని గెలిపించారు. వాళ్ళకి పవన్ కళ్యాణ్ చేసింది ఏంటి? తర్వాత పిఠాపురంలో ఎప్పుడు వాలంటీర్ల గురించి మాట్లాడారు, వాలంటీర్లకు చేసిన న్యాయం ఏంటి? తర్వాత విదేశాలకి ఆడపిల్లలు ఎంతోమంది వేల మంది మిస్ అయిపోయారు, ఒక్కళ్ళైనా పట్టుకున్నారు. వాలంటీర్లని ఐదు వేలు పదివేలు చేస్తామన్నా ఎలక్షన్లో వాస్తవం, కానీ వాలంటీర్లను తీసుకుంటే ప్రజలే అంగీకరించరు. ఎందుకంటే ఎలక్షన్లో ఒక పార్టీ ప్రతినిధులుగా వాళ్ళు డబ్బులు పంచడం దగ్గర నుండి క్యాన్వాసింగ్, ప్రభు పథ పథకాలు ఆగిపోతాయి అది అని చెప్పిన వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి తీసుకోవడానికి చట్టబద్ధత కూడా లేదు. వాలంటీర్ వ్యవస్థను చట్టబద్ధత చేయలేదు మీరు. అదొకటి. అమ్మాయిలు మిస్సింగ్, వేల మంది మిస్ అయిపోయారు, ఒక్కళ్ళైనా పట్టుకున్నారా? విజయవాడకు చెందిన ఒక మహిళ తొమ్మిది నెలలు తిరిగితే పోలీసుల చుట్టూ కాంతి పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోన్ చేస్తే విజయవాడ నుంచి కాశ్మీర్ తీసుకుపోయిన అమ్మాయిని వారిని తీసుకెళ్ళి లవ్ జిహాద్ పేరుతో తీసుకుపోయి ఇంకో చోట తీసుకుపోతే పట్టుకొచ్చి తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది, పోలీస్ డిపార్ట్మెంట్ది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు వెలువడిన వెంటనే ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇంకా పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటంటే, కళ్ళుండి చూడని వాళ్ళకి, చెవులుండి వినని వాళ్ళకి చెప్పడం అనవసరం. డెబ్భై ఐదు సంవత్సరాల భారత రాజకీయ చరిత్రలో పిఠాపురం నియోజకవర్గం ఎప్పుడు ఏర్పడిందో పూర్వపరాలు నాకు తెలియదు, కానీ డెబ్భై ఐదు సంవత్సరాల్లో పిఠాపురం నియోజకవర్గానికి కేవలం ఒక సంవత్సరంలో అత్యధిక నిధులు వందల కోట్లు తెచ్చి పిఠాపురం రూపురేఖలు మారుస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నలభై రెండు మంది అనాథ విద్యార్థినులకి విద్యార్థులకి తన సొంత నిధులు, తన జీతంలో వచ్చిన నెలకు ఐదు వేలు, ఇప్పటికీ ఇది రెండు నెలలు ఇచ్చారు, మూడో నెలలు కూడా ప్రతి నెల ఇస్తానని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్. రాజకీయాల్లో సంపాదనే కానీ జేబు జేబులో డబ్బులు తీయడం అలవాటు లేని వ్యక్తులకి ఇది కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఆయనకి దాచుకోవడం తెలియదు, తన దగ్గర ఉన్నది అమ్మేసి పెట్టేయడమే తెలుసు. డబ్బులు లేవు, ఓ స్థలం అమ్మేస్తారు, లేకపోతే ఇంకోటి అమ్ముతారు, అదే ఆయన నైజం. ఇంకా రోజు మీరు ప్యాకేజ్ స్టార్ అంటే ఇంకా మీ కర్మ. ఆయన్ని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ అన్నయ్య చిరంజీవి గారిని కానీ అని వాళ్ళకి వాస్తవం మేము సమాధానం చెప్పక్కర్లేదు. వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళందరూ ఏమయ్యారో తెలుస్తుంది. ఇదే సందర్భంలో ఇంకా నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశంలో నెంబర్ టూ కేటగిరీ అప్పట్లో ఎన్టీఆర్ టైంలో. అటువంటి వ్యక్తి ఎన్టీఆర్ని ఎదిరించి ధైర్యంగా చాలా సాహసోపేతంగా ప్రభంజనం సృష్టించిన వ్యక్తి. అంతటి వ్యక్తి పేరు తీయడానికి వాళ్ళ అబ్బాయి ప్రసన్న కుమార్ రెడ్డి ఇదివరకు ఏదో వ్యాఖ్యలు చేస్తే దానికి మాట్లాడాం. ఎవరినో అనలేదు, ఆయన ఓడించిన ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, వారి బంధువర్గం, వరుసకి చెల్లి అవుతుంది. పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడం తప్పించి ఏం చేసింది? ఎంత దారుణం అండి. కనీసం ఈ దేశంలో మాట్లాడే వాళ్ళలో ఏదన్నా మాట్లాడామంటే కాస్త అర్థం చేతే ఇప్పుడు నేను చెప్పాం, ఇంకో ఇది మీరు చేసింది, ఇది మేము చేయలేదు, ఇది మేము చేసాం, ఇది మీరు చేయలేదు, అలా సబ్జెక్టులు మేము మాట్లాడాలి. అవినీతి అంటారా? అవినీతికి రసీదులు ఎవరెవరును అవినీతి చేశారంటే చేశారంతే. ఎవరైనా అవినీతి చేశారంటే దానికి ఆధారాలు ఉండవు. ఇప్పుడు మీరు చేసిన లిక్కర్ దర్యాప్తు, అందులో ఆధారాలు దొరికాయి, అరెస్టులు జరుగుతాయి, అలాంటివి జరుగుతాయి. కానీ ఆవిడ మీ మీద అవినీతి ఆరోపణలు చేస్తే మీరేమో వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా ఆడది రాజకీయాల్లోకి వస్తే ఇంకదేనా? వయసు, వావి, వరస ఏది లేదా? అరవై ఏళ్ళు ముసే ఆడదానికైనా సరే రంకు కట్టేయడమే. ఎలా వస్తారు ఆడాళ్ళు రాజకీయాల్లోకి? ఎంత దరిద్రగొట్టు వ్యవస్థ ఉండగా మనం మాట్లాడి నోరు మన కుటుంబంలో వాళ్ళే కాదు, బయట కుటుంబాల్లో వాళ్ళే కాదు, ఎక్కడైనా ఏ సమయంలోనైనా ఉంటారు. ఆవిడ అవినీతి చేశారనుకోండి, దాని గురించి చర్చించండి. మీ పాలనలో లోపల వేళ కూడా ఎన్డీఏ కూటమి ఇందాక పార్థసారథి గారు వచ్చారు మా తొలి మీటింగ్కి, స్పష్టంగా చెప్పారు, మీరు లోపాలు ఉంటే చెప్పండి, ఇగో వీళ్ళకి అనర్హులకి పెన్షన్లు తీశారు, అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ కోసం పోరాటం చేయండి, ఈ పథకం సరిగ్గా అమలు అవ్వట్లేదు, అది సహకరించ సహకరం, అలాంటివి తీసుకోవడానికి వాళ్ళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇది ఉంది. ఇంకా ఇంకో గొప్ప విచిత్రం, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉంటే కాపులకి రిజర్వేషన్లు అవసరం లేదు, కాపు నాయకులు మా అసలు చక్కగా సైలెంట్ మోడ్లో ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి అధికారం లేకపోతే గొప్ప గొప్ప కాపు నాయకులు గుర్తుకొస్తారు. వంగవీటి మోహన్ రంగా గురించి మాట్లాడేది నిన్న, చాలా మంచిది వంగవీటి మోహన్ రంగా. అదే నోటితో వెంటనే ముద్రగడ పద్మనాభం చరిత్రకారుడు, ఏం దరిద్రం మాకు, ఏంటి కర్మ, ఆయన జీవితాంతం ఎవరితోటి ఏది అందరి మీద అలాగే పొద్దున్నే చోట్ల మీద వెళ్తే ఏ పార్టీలో ఎమ్మెల్యేని వ్యక్తి కర్మకాలి పతనావస్థలో చివరికి ఇంకెవరు దరి చేర్చుకోలేని పరిస్థితి మీ దగ్గర ఉన్నది. ఆయన చరిత్రకారుడు అయిపోతాడా? కాపులు అందరూ పవన్ కళ్యాణ్. ఒకటి మాత్రం వాస్తవం, జనసేన పార్టీ ఎవరు ఎన్ని రెచ్చగొట్టినా యువతను కానీ ఎవరిని కానీ కులాల వారీగా మతాల వారీగా పవన్ కళ్యాణ్ గారు పెట్టింది ప్రజల కోసం. దీనికి కాపు ముద్ర వేయడానికి అది చేసి లేదా కాపు వ్యతిరేకత ముద్ర వేయడానికి చేసే ప్రయత్నాలు అయితే ఫలించవు. కాబట్టి సన్ మీరు ఏదేమైనా సరే ప్రతిపక్షం పార్టీ అంటాం, ప్రతిపక్ష హోదా లేకపోయినా మీరు సూచనలు సలహాలు ఇవ్వండి, ఎక్కడ తప్పు జరిగింది. ఇంకా కోటంరెడ్డి ఇది ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగింట, పోలీసులు నామకేవాస్త అక్కడ నిలబడి చూస్తున్నట్ట. ఏ గతంలో తెలుగుదేశం కార్యాలయం మీద జరిగినప్పుడు వందల మంది వెళ్ళి దాడి చేస్తే అక్కడ ఇద్దరు పోలీసులు నిలబడ్డారు, ఏం చేయాలి చేయలేదు. కాలం కర్మం ఎవరిని విడిచిపెట్టదు, అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోతే ఇలాగే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే పద్ధతిగా ఎవరు మాట్లాడినా విమర్శించినా పద్ధతిగా విమర్శలు ఉండాలి, కానీ శృతి మించితే ఇలాంటివే జరుగుతాయి. వందేమాతరం, జై హింద్.